నిబ్బేద స పితుః పితా సత స బ్రాహ్మణ్.
ఏంటంటే ఉప్పలమ్మ గుడి సంబంధించిన స్టాండ్ మనం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఆ డ్రిల్లింగ్ తోటి రంధ్రాన్ని పెట్టుకొని చేసుకుంది పెట్టుకుంటే సరిపోతుంది మనకు. ఉప్పలమ్మ గుడి మనం ఇక్కడ చేసుకున్నాం, అక్కడ చేసుకోవడం జరిగింది. ఉప్పలమ్మ వాస్తు సంబంధించింది మనం ఇక్కడ చేపించడం. పశ్చిమ రోడ్డు ఉన్న వాళ్ళకు ఇదైతే తప్పనిసరిగా ఈ కొలతలో తెప్పించుకున్నాం. పశ్చిమ రోడ్డు ఇదంతా పశ్చిమ రోడ్డు అనుకున్నట్టు పశ్చిమ వాయులే. పశ్చిమ రోడ్డు ఉన్న వాళ్ళకు పశ్చిమ వాయువులో మనం ఇక్కడ తీసుకోవడం చెప్పుకుంటా ఉంటే నెంబర్ వన్ ఉంటుంది. పశ్చిమ వాయువు ఉంటే ఉత్తర వాయువులో ఎక్కువ అవుతా ఉంటుంది, మనకు నెంబర్ వన్ పొజిషన్ పోతా ఉంటుంది. అంతకు ముందు ఇక్కడ ఉప్పలమ్మ తల్లి ఉండే, ఇక్కడ ఉప్పలమ్మ తల్లి పెట్టినాం, బొక్కలు కూడా తీసేపించుకున్నాం.
హ్మ్.
చర్ల సమాజం మనకు ఇక్కడ మోక్షం రావడానికి ఏం చేసిన ఉంటే తల సంబంధించి అయ్యా కొడుకు తాగుబోతోళ్ళు తిరిగిపోతోళ్ళు లొల్లి పంచాయి పెట్టుకునేది, వచ్చి ఉంచేది, అంత నీటంగా ఉండేది.
ఆ!
అంటే అక్కడ ఇల్లు వాసు తప్పున్నది. ఇప్పుడు చేసి మన అక్కడ అక్కడ అవపడుతుందా, అక్కడ మనకైతే ఉప్పలమ్మ తల్లి వాయిలో పెట్టుకున్నాం, తులసికోట కూడా పెట్టుకున్నాం. నీకు ఇప్పుడు తీసేసే కంచి నీ అనుభూతి వచ్చింది చెప్పమ్మ.
హ్మ్. తీసేసిన కాంచి నాకు కొంచెం మంచిగానే ఉన్నది. సారు మంచిగా చేత్తా అన్నాడు. నాకు అదే నాకు సంబరం అయింది. ఆ! మా వోనికి కోపం కూడా కొంచెం తక్కువయింది. మా ఆయన మారుతా అని మంచిగానే సెట్ అయితా అన్నాడు. దామోదర్ సార్ మాకు మంచిగా చేస్తాడని కోరుకుంటున్నాం మేము.
కొంత డౌట్ పడతారమ్మా, బొక్కలు తీయద్దు ఎట్లా తీస్తారన్నారు, మనం చేసినా లేదా?
అవన్నీ అవన్నీ ఏ డౌట్ లేదు సార్. మాకు ఏ భయం లేదు. అలుకు ములుకు లేకుండా మంచిగానే ఉన్నాం. ఇప్పుడు కూడా మంచిగా సారు కూడా గుడి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. మాకు మంచి జరుగు మంచి చేయాలని సార్ కోరుకుంటున్నాడు.
ఎప్పుడైనా కూడా వాళ్ళ సంబంధించి చేసినాం, నిమ్మకాయ కోసుకొని చేసుకొని మనం ఏమైనా చేయించినాం, అన్ని సక్సెస్ ఉన్నది.
ఉమ్. అందరు భయపడతారు కానీ ఏ మాకు ఏ భయం లేదు.
తులసికోట ఎందుకంటే ఆ దక్షిణాగ్ని పెట్టుకోవచ్చు.
ఆ!
ఈ ఉప్పలమ్మ గుడి ఎదురుగా ఆపోజిట్ లో పెట్టుకుంటే మంచి అవుతుంది. ఉప్పలమ్మ గుడి అయితే మనం ఇక్కడ ఆల్రెడీ పెట్టుకున్నాం. నీళ్లు పోవాలి మనకు, నీళ్లు బయటికి వెళ్ళిపోయేటట్టుంటే ఎక్సలెంట్ ఉంటుంది తిప్పు. ఇట్లా చుట్టూరంగా గ్యాప్ ఉండాలి మనకు. ఈ చుట్టూరంగా గ్యాప్ ఉన్నప్పుడే దీని పరిపూర్ణత అయితే ఉంటుంది మనకు, నెంబర్ వన్ పొజిషన్ పోతుంటది. అట్లా పెట్టుకుంటే నెంబర్ వన్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకోవాలి ఎవరైనా కూడా మానసికంగా ఒత్తులు ఇవన్నీ ఉండకుండా మనం చేయడం జరిగింది. ఇట్లా ఉంటే ఎక్సలెంట్ ఉంటాడు. దీని కిట్టి సంబంధించింది అన్ని పెట్టుకుంటే నెంబర్ వన్ అయితే దీంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇట్లా పెట్టుకొని సీల్ చేసుకొని ప్రతి శుక్రవారం కూడా పెట్ దీపం పెట్టుకొని, ఆ దీపం దీపం ఎప్పుడైనా మంచిదే.
ఆ! పెడతాం సార్.
చాలా మంది సీల్ చేసిన తర్వాత మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మర్చిపోయి ఇక్కడ లక్ష్యం పూట శంకుస్థాపన అయింది కాబట్టి నెంబర్ వన్ పొజిషన్ పోతుంటే మానసికంగా ఒత్తిడి లేకుండా ఉంటుంది.
పండుగ ఆ! ఆ!
ఇటువంటి చేస్తే మీకు మంచిది.
హ్మ్.
నీకైతే పెట్టి మంచిగా అనిపించింది. ఇప్పుడైతే పేరు దామోదర్ ANJANAM VAASTU జ్యోతిష నిపుణి విశ్వమాన సేవిస్తే మా లక్ష్యం. అంజన వేసుకుంటే వచ్చిన కొలతలతోటి నిరూపణ చేసినాం. అప్పుడు వాయం పెరిగింది. ఈ వాయం పెరిగింది కాబట్టి బంధువులతో స్నేహితులతోటి సమస్య ఉంటుంది, తాగేదాన్ని తిరిగి పోతుంటారు. అల్లుళ్ళు కూడా చాటిస్టులో ఉంటారు. అది సరి చేసినాం, అల్లుడు కూడా మారతాడు.
అప్పుడు మీ అల్లునితో లొల్లు ఉంది కదా, అవన్నీ బంద్ అవుతాయి.
ఆ, ఉన్నాయి సారు.
ఇప్పుడు కూడా పశ్చిమ రోడ్డు ఉన్నప్పుడు మనం అయితే ఇక్కడ పెట్టుకోవడం జరిగింది వాస్తు ప్రకారంగా. ఇక్కడ పశ్చిమ రైతు వీధి పోటు ఉండే దాన్ని కూడా మనం సరి చేసుకున్నాం, గోడ కూడా కట్టించుకున్నాం. ఇంకొంచెం గోడ పైకి లేవాలబ్బా. ఇప్పుడు ఇక్కడ సింహద్వారం టు సింహద్వారం గేటు పెట్టుకోవడం జరిగింది. గలవ టు గలవ, అప్పుడు గలవ లేదు, గలవ కింద గేట్ లేదు. పశ్చిమ వాయువుల ద్వారము, పశ్చిమల ద్వారము, ఈ రెండు ద్వారాల వల్ల నెంబర్ వన్ పొజిషన్ పోతుంటే ఎవరైనా గుర్తుపెట్టుకోండి. నేను గిట్నే పోతాను, నా దారి గోదావరి అంటే గంగల దొరికింది, వీళ్ళు తాగేందుకు వీళ్ళు ఆ నీళ్ళు తాగుడు బ్రాండ్ షాప్లో పోయి తాగుడు మొదలుపెట్టి అంతే కదా.
ఆ, అంతే సారు.
పశ్చిమ వాయువు పెరిగితే తాగేందుకు పిల్లికి ఏం పడతా కంటే ఇక పోదామా తిందామా తాగుదామా అన్నట్టే ఉంటుంది.
వాయం పెడితే ఆ.
ఇప్పుడు అన్ని బంద్, ఏ ఎంత తాగుపోతాడైనా బంద్ కావాలి. పశ్చిమ వాయువులో గలమ టు గలమ ఉన్నప్పుడు ఇది ఉన్నప్పుడు మంచి పొజిషన్ పోతాడు, నీ కొడుకు కూడా మంచి జాబ్ వస్తుంది. అప్పటి గుణగాడు చెక్కినాం, శిల్పం చెక్కినట్టు ఇల్లునే చెక్కినాం కాబట్టి నెంబర్ వన్ పోతుంటుంది.
ఆ.
మీకు నచ్చ సరిపోయి గంట పిల్లి కొడుతూ వెళ్తుంటుంది. మేమేందంటే మీ పేరు చే పేరు చెప్పు సార్, మీరు ఏ దేశంలో ఎక్కడ ఉండాలి, పేరు చెప్పుడుతోటే మీ బ్యాట్ మొత్తం తీస్తుంటాం. పొడిగెంత అడ్డం ఎంత గనవకి నల్లబొందలు నీటుగా ఉంటారు, ఇవన్నీ బంద్ చేసినాం. ఇక్కడ కూడా గనవకి నల్లబొందు ఉండే, దీన్ని తప్పించినాం.
ఆ, అంతే సార్. ఉమ్.
ఆ వీడియోకి ఇది యాడ్ చేసుకోండి, ఆ గనలో పడకుండా చేసుకున్నాం.
ఆ.
ఎక్సలెంట్ నెంబర్ వన్ ఉంటుంది. ఇంట్లో కూడా మనం సరి చేసినాం, మార్పు చేసినాం, దేవుని గది పెట్టినాం, దాన్ని తీసేపించుకున్నాం. అంటే ఇక్కడ వాస్తు సంబంధించింది. ఇక్కడ మనకు అప్పుడు ఇరికిరికి ఉండే, ఎవరికైనా కూడా ఉండొచ్చు ఇది. కానీ ఏంటంటే ఇక్కడ కూడా ద్వారం ఇక్కడ ద్వారం ఉండి ఇట్లా ఉంటే మంచిది. ఎందుకు మాకు ఇరికైతుంది అన్నది ఇది చేసుకున్నాం, దేవుని అక్కడ పెట్టుకున్నాం, ఇదంతా సాఫ్ చేసుకున్నాం. ఎవరికైనా ఇట్లా ఉండి ఈ కక్కరణంలా ఇవి తగ్గుతాయి, ఇవి పెరుగుతాయి. దీనివల్ల సమస్య వచ్చినప్పుడు అయ్యి నీ కొడుకునకపోయేది, అయ్యనకపోయేది.
ఆ. ఆ, ఇది కట్టిన కాడ నుంచి బాగా సమస్య ఉండే సార్.
ఇప్పుడు ప్రవేశ
ఈ గోడ కట్టిన కాడ నుంచి ప్రశాంతంగా అస్సలు లేకపోయిండే. ఇప్పుడు ఈ గోడ తీసిన కాంచి మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది, మంచిగా ఉన్నది. కొంచెం నా కొడుకు కూడా నిమ్మలంగా మాట్లాడుతాండు. అంతకు ముందుకు అసలు ఫోనే చేయకపోయేది, ఇప్పుడు రెండు రోజుల బట్టి ఫోన్ చేస్తాండు.
అంటే రిజల్ట్ అనేది వెంటనే వస్తుంటది మనకు.
ఆ. ఆ.
వాసు మార్పు చేసినట్టు
కోపంగా ఫోన్ చేస్తేనే ఎందుకు చేసినావు ఎందుకు చేసినావు అని లొల్లి పెట్టేది. ఇప్పుడు అట్లాంటిది అమ్మ ఏం చేస్తాను అని రెండు సార్లు చేసిండు సార్ ఫోను. ఇది కూలగొట్టినాక నాకు సంతోషమైంది సారు.
నీకైతే సంతోషం అయిందా? అప్పుడు కొడుకు అన్నటోడు ఎవరైనా ఇంటికి వారసుడు మంచిగా మాట్లాడితే తల్లిదండ్రులు మంచిగా ఉంటుంది.
ఆ. గంతే సారు నాకు.
ఏ బా నువ్వు బాబు ఈ డైలాగ్ చేస్తే తప్పవుతుంది.
ఆ.
ఇప్పుడైతే ఇప్పుడు వీళ్ళు మాటలు విన్నారు కదా, కొద్ది మార్పుతోటి ప్రశాంతంగా ఇరవై ఒక్క రోజుకి అవుతుంది.
ఆ. ఆ.
అయితే ఇక మనకి ఇక్కడ ప్రశాంతం అనేది ఇక్కడ ఆల్రెడీ వచ్చేసింది. ఇప్పుడు అక్కడ ఏంటంటే కొన్ని కోసుకోవచ్చు, అక్కడ పెద్ద యాభై రోజులు లేదు మనకి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఉమ్.
ఇక ఈ గుడి చూసినావా నెంబర్ వన్, అది బెడ్రూమ్, ఇక్కడ హాలు. ఇప్పుడు గల్మ టు గల్మ మనకు వచ్చేసింది. మనకు గర్భం ఉన్న ఇల్లు, ఎక్సలెంట్ ఉన్న ఇల్లు, ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు.
ఆ.
ఇక విశ్వాన్ని కనెక్ట్ చేసి ఇచ్చిన నెంబర్ వన్ ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లం అనేది జీవితంలో రాకూడదు. ఇప్పుడైతే నీకైతే ఓకే కదమ్మా, మంచిగా అయితే కొడుకు మారిపోయింది అంటే వచ్చింది, మన సార్ తాగుబోతు బంద్ కావాలిగా.
ఆ, ఓకే సారు. మాకు మీరు ఏమైనా మీ ధన్ మీకు మీ ఆ మీకు ధన్యవాదాలు సార్. మాకు మీరు మర్చి మాకు మంచిగా చెప్పినందుకు చేసినందుకు. మాకు ఈ ఇరవై ఒక్క రోజులలోనైనా కూడా మా కొడుకు జాబు మంచిగా రావాలి. ఇప్పటికైతే మంచిగా ఉన్నాడు. మా వాళ్ళు తాగుడు బంధు కొద్దిగా చేస్తా అని అంటాండ్రు. ఇక మాకు నమ్మకం కలిగింది మీరు చేసిన దానికి.
ఇప్పుడైతే ఎప్పుడైనా ప్రశాంతంగా ఉంటుంది.
ఆ.
ఎప్పుడైనా ఉత్తరం తూర్పు ఈశాన్య ఇట్లా తూర్పు ఉత్తర ఈశాన్యలు ఖాళీ స్థలం వచ్చింది మనకి. ఇది ఇది నెంబర్ వన్ ఇట్లా. అప్పుడు అస్తవ్యస్తంగా ఉండే గల్వకి ఎదురు నల్ల బంధు ఉంటే అది తప్పించిన ఈ రెండు ఫీట్లలోనే మనం పెట్టుకున్నాం ఇట్లా. ఈ రెండు ఫీట్లలోనే ఆ ఆ సందు ఉన్న చూడు, ఆ సందుతోటి వచ్చింది, మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఉండే దానివల్ల తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది అట్లా.
ఆ. ఆ జరిగేది.
ఆ విధంగా చెప్పాము మనం చెప్తున్నాం
ఆ అది అట్లా వంపున్నందుకు సారు మాకు రెండు సార్లు మా కొడుకు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
ఇట్లా.
జరిగితే ఇక మా వాళ్ళు అందరు వచ్చి కాపాడడం జరిగింది. ఇక ఇప్పుడైతే కొంచెం ఎత్తుగా అనిపించిన కాడి నుంచి మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు అంతా ఫస్ట్ చెప్పిన ఆత్మహత్యల పేరు జరుగుతుంది.
ఆ.
ఆగ్నేయాల వంపు ఫస్ట్ వీడియోలో, ఇప్పుడు రెండో వీడియోలో ఉన్నాం.
ఆ.
ఇప్పుడు దా- ఇక్కడికి సర్వ్ చేసుకున్నాం మనం ఇక్కడ. ఇదా. ఇదంతా ఇది కొంచెం పోతే సరిపోతుంది. ఎవరైనా ఇక్కడ అంతకుముందు లేకుంటే ఇంకా మనం గోడ కట్టుకోవాలి కదా. ఇంకా గోడ కట్టాలా బా? ఇట్లా ఈ బాత్రూంలో ఈ తలకుండా ఇట్లా పెట్టుకుంటే మనకు నెంబర్ వన్ ఉంటుంది. ఇక చూసుకోండి, నేను మెట్ల కింద బాత్రూమ్ పెడతా ఇట్లా అవసరమే ఈ తలుపు అని చెప్పి కింద వంపు చేస్తారా? అది చేసినట్టే మానవులతో జీవితాలతో అయిపోతుంది. పెళ్ళి అయితే భార్య భర్తలు పంచాయతీ విడాకులు అవుతాయి.
ఆ.
ఈ బాత్రూంలో చెప్తారు ఇక నేను ఎంత.
ఆ. ఆ ఈ విషయం సార్ చెప్పింది కరెక్టే ఇక.
ఉమ్. ఎందుకంటే ఇప్పుడు పెళ్లి కాలేదు కాబట్టి ఈ సమస్య ఉన్నది. ఇక్కడ బిడ్డ సమస్య వచ్చింది, బిడ్డ సమస్య వచ్చింది.
ఆ బిడ్డ సమస్య వచ్చింది సార్.
ఆడి పెళ్లి అవుతుంది, చాడుష్టుడు అవుతాడు, కొడుకు తాగిపోతాడు అవుతాడు, అయ్యో చెప్పకుండా పోతాడు.
ఆ. ఆ అట్నే అయింది సారు. ఆ అట్నే అయింది సారు.
ఇటువంటి సమస్యల్లో బలంలో ఉన్నారు కాబట్టి బాత్రూమ్ తోటి మనకు ప్రాబ్లం వచ్చింది కాబట్టి మనం సరి చేసుకుంటే
ఆ బాత్రూమ్ తోని చాలా ప్రాబ్లం వచ్చింది సార్ మాకు. ఉమ్.
అదే మొత్తం సపరేట్ పెట్టుకుని బయటపడతాం. ఓకే.